నటుడు సాయి ధరమ్ తేజ్ ఒక చిన్న సంవత్సరం విరామం తర్వాత తన తదుపరి తాత్కాలిక టైటిల్ ఎస్డిటి ఎయిటీన్ కోసం సైన్ అప్ చేశాడు. కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాకు ఆ, తీసుకెళ్లిన నటుడు తన తదుపరి హై యాక్షన్ డ్రామా అని, ఇది పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని, దీనిని నూతన దర్శకుడు రోహిత్ కేపీ దర్శకత్వం వహించనున్నారని చెప్పడం జరిగింది. ఈ చిత్రంలో నటి ఐశ్వర్య లక్ష్మి కథానాయికగా నటిస్తుందని ఇప్పుడు ధృవీకరించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అరవై ఏడు మధ్యకాలంలో జరిగే పీరియాడికల్ డ్రామాగా రాయలసీమలో జరిగే సంఘటనలు, కథనాలను వివరిస్తామని నిర్మాతలు వెల్లడించారు. ఈ చిత్రం యొక్క పోస్టర్ ఇటీవల ప్రారంభించబడింది మరియు నటుడు సోషల్ మీడియాకు క్యాప్షన్ ఇచ్చాడు: నా తదుపరి ఎస్డిటి ఎయిటీన్, ఇది ప్రత్యేకంగా ఉంటుంది. మీ అందరి ప్రేమ మరియు ఆశీర్వాదాలు కావాలి. అనౌన్స్మెంట్ పోస్టర్లో అతని రాక కోసం తహతహలాడుతున్న భూమి, అతను లోతుల్లోంచి పైకి లేస్తాడు అనే క్యాప్షన్తో కూడిన చిన్న చెట్టును కలిగి ఉంది. వంద కోట్ల ప్రాజెక్ట్ అయిన ఈ సినిమా హిందీ, తమిళం, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. నటుడు సాయి ధరమ్ తేజ్ ఈ చిత్రంలో బలీయమైన పాత్రను పోషిస్తారని, ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నందున షూటింగ్ త్వరలో ప్రారంభమవుతుందని మరియు ప్రాజెక్టు కోసం ప్రత్యేకంగా భారీ సెట్ నిర్మిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇంతలో సాయి ధరమ్ తేజ్ గంజా శంకర్ సినిమా కూడా పైప్ లైన్లో ఉంది. ఇది డ్రగ్స్ వాడకాన్ని ప్రోత్సహిస్తున్నందున సినిమా టైటిల్ మరియు కథనాన్ని మార్చాలని మేకర్స్ను కోర్టు ఆదేశించడంతో తాత్కాలికంగా నిలిపివేయబడింది.